శ్రీ తాళ్ళపాక అన్నమాచార్యులు అచ్చతెలుగు నుడికారపు అందాన్ని తెలుగు నేలపై నర్తింపజేసి సాధారణ భాషలో గేయాలను కూర్చిన ప్రముఖ వాగ్గేయకారుడు శ్రీన్నమయ్య. పద కవితకు పట్టుపావడా కట్టి సప్తగిరీశుని శృంగార వైభవానికి అక్షర రూపమిచ్చిన పదకవితా పితామహుడు. నిరంతరం వేదనాదాలతో సేవలందుకునే శ్రీ వెంకటనాథుడు. తేనెలొలుకు తెలుగు పాటల పల్లకీలో ఊరేగాలన్న కోరికతో అరిషడ్వర్గాలను తెగనరికే తన నందకం అనే ఖడ్గాన్ని తెలుగు నేలపై నరుడిగా జన్మించమని పంపించాడు. ఆంధ్ర రాష్ట్రంలోని కడప జిల్లా తాళ్లపాక గ్రామంలో నివసించే భాగవత సేవా పరాయణులైన నారాయణ సూరి, లక్కమాంబ దంపతులకు చాలాకాలం పాటు సంతానం లేకపోవడంతో వాళ్లు సంతానం కోసం చేయని వ్రతం లేదు, కొలవని దేవుడు లేడు. ఆ క్రమంలోనే వాళ్లు మాకు ఒక కొడుకును ప్రసాదించు స్వామి అని ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టుకుని కాలినడకన తిరుమల చేరుకున్నారు. తిరుమలలో స్వామిని దర్శించుకుని గరుడ స్తంభం దగ్గర తమ ముడుపులు చెల్లించుకుంటున్న సమయంలో విష్ణుమూర్తి ఆజ్ఞ మేరకు నందకం లక్కమాంబ గర్భంలో ప్రవేశించడంతో ఆమె మాటలలో వర్ణించలేని దివ్యానుభూతికి లోనయింది. తిరుమల నుంచి తిరిగి వస్తూనే గర్భం దాల్చిన లక్కమాంబ తొమ్మిది నెలలు నిండగానే వైశాఖ పౌర్ణమి విశాఖ నక్షత్రం శుభగడియలలో అన్నమయ్యకు జన్మ ఇచ్చింది. అలా వెంకటాచలపతి ఆజ్ఞతో పద్నాలుగు వందల ఎనిమిది మే తొమ్మిది తేదీన విష్ణు భక్తులైన నారాయణ సూరి, లక్కమాంబ దంపతులకు బిడ్డగా అన్నమయ్య జననం జరిగింది. పండంటి బిడ్డను చూసుకున్న ఆ పుణ్యదంపతుల ఆనందానికి అవధులు లేవు. లక్కమాంబ తన బిడ్డకు ఉగ్గుపాలతోనే శ్రీనివాసుని భక్తిగీతాలను రంగరించి పట్టించేది. గోరుముద్దలతో వెంకటేశ్వరుని మంత్రాన్ని తినిపిస్తూ కోనేటిరాయుడి జోలపాటలతో ఆ చిన్నారిని నిద్రబుచ్చేది. ఇక సకల శాస్త్ర కోవిదుడైన నారాయణ సూరి రామాయణ, భారత, భాగవతాది గ్రంథాలను రాగయుక్తంగా గానం చేసి వాటి తాత్పర్యాలను వివరిస్తూ అన్నమయ్యను పెంచి పెద్ద చేశాడు. అలా ఏకసంథాగ్రాహి అయిన చిన్నారి అన్నమయ్య ఉపనయన సంస్కారాలు పూర్తయ్యేనాటికి అన్ని విద్యలను కరతలామలకం చేసుకున్నాడు. అతడి మాట అమృతమయ కావ్యంగా మరి పాట రసరమ్యగానంగా రూపుదిద్దుకున్నాయి. అన్నమయ్యకి యుక్తవయస్సు వచ్చేసరికి భావావేశంలో పదాలు పాడుతూ చిందులు వేస్తూ ప్రకృతిలోనే తన సమయం అంతా గడిపేవాడు. అలాగే వదిలేస్తే కొడుకు భవిష్యత్తు ఏమవుతుందో అన్న బెంగతో నారాయణ సూరి అతడిని వ్యాకరణాది విద్యలను నేర్చుకోవడానికి గురువుల దగ్గరికి త్రిప్పుతూ ఉండేవాడు.
ఈ క్రమంలోనే ఒకరోజు తండ్రి అన్నమయ్యను అడవికి వెళ్లి పూజకోసం దర్భలు కోసుకుని రమ్మని పంపాడు. కొడవలి తీసుకుని అడవికి వెళ్లిన అన్నమయ్య శ్రీపతిని గానం చేస్తూ దర్భలు కోస్తూ ఉండగా పొరపాటున అతడి వేలు తెగి రక్తం ధారాపాతంగా కారసాగింది. అది చూసిన అతడికి ప్రపంచంపై విరక్తి కలిగి భవబంధాలన్నీ అసత్యాలుగా, అశాశ్వతాలుగా మరి కుటుంబ బంధాలన్నీ హరిభక్తికి అవరోధాలుగా తోచాయి. ఇంతలో ఆ ప్రక్కనుంచే తిరుమల యాత్రికుల బృందం ఒకటి గోవిందా గోవిందా అనుకుంటూ వెళ్లడం చూసిన అతడి చేతిలోని కొడవలి జారిపోగా అతడి అడుగులు ఆ భక్త బృందాన్ని అనుసరించాయి. అలా ఆ భక్తులతో కలిసి అన్నమయ్య వేడుకొందామా వెంకటగిరి వెంకటేశుని అని పాడుతూ తిరుమల కొండ ఎక్కి మధ్యాహ్నానికి మోకాళ్ల పర్వతం చేరుకున్నాడు. అతడి వెంట ఉన్న భక్త బృందం ముందుకు వెళ్ళిపోగా ఆకలితో మరి దాహంతో అన్నమయ్య అక్కడే సొమ్మసిల్లి పడిపోయాడు. బిడ్డ అవస్థను కళ్లారా చూసిన అమ్మలగన్న అమ్మ అలివేలు మంగమ్మలోని మాతృహృదయం కరిగిపోవడంతో ఆమె ఒక పెద్ద ముత్తైదువలా మారి వైకుంఠం నుంచి దిగి అన్నమయ్య దగ్గరికి వచ్చింది. అతడిని నెమ్మదిగా సేదదీర్చి తాను తెచ్చిన ఏడుకొండలపై ప్రసాదాన్ని అతనితో తినిపించి కనిపించే ప్రతి ఒక్క సాలగ్రామం కూడా వెంకటేశుని ప్రతిరూపాలే కనుక దేవతల భూమి అయిన తిరుమల కొండను పాదరక్షలతో ఎక్కకూడదు నాయనా అని చెప్పి అదృశ్యమైపోయింది. ఆ తల్లిని సాక్షాత్తు లక్ష్మీదేవిగా గుర్తించిన అన్నమయ్య పరవశించిపోయి వెంటనే ఆసువుగా చంపక ఉత్పలమాల పదాలతో ఆమెను కీర్తించాడు. అలా పాదరక్షలను వదిలివేసిన అన్నమయ్య రెట్టించిన ఉత్సాహంతో దేవతల విహారభూమి అయిన తిరుమల కొండను ఎక్కడం మొదలుపెట్టాడు. దారిలో తనకు ఎదురయ్యే వృక్షాలను మరి సాలగ్రామాలను మహామునులుగా గుర్తిస్తూ తిరుమల చేరుకుని ఆలయ శిఖరాన్ని దర్శించుకున్నాడు. ఆ పరవశత్వంలో అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివేల శేషుల పడగలమయము అన్న సంకీర్తనను ఆసువుగా ఆలపించాడు. అలా ఆనాటి నుంచి మొదలైన అన్నమయ్య పద సంకీర్తన స్రవంతి ముప్పై రెండు వేలు కీర్తనల వరకు చేరింది. అందులో సగభాగం పద్మావతి వెంకటేశ్వరుల శృంగార రసం ప్రవహిస్తే మిగిలిన సగభాగం ఆధ్యాత్మిక వైరాగ్యం అలలు అలలుగా ప్రభవించింది. అలివేలుమంగ శ్రీనివాసుల ప్రణయ శృంగార వైభవాన్ని తన మనోనేత్రంతో దర్శించిన అన్నమయ్య పలుకు తేనెల తల్లి పవ్వళించెను, కలికి తనమున విభుని కలిసినదిగానా అంటూ చూడరమ్మ సతులారా శోభాన పాడరమ్మ కూడునది పతి చూడికుడుత నాంచారి అంటూ అలివేలు మంగమ్మ చెక్కిలిపై సిగ్గుల మొగ్గలు పూయించాడు.
నిత్య పెళ్లికొడుకు అయిన శ్రీనివాసుడిని మరి అమ్మవారిని కీర్తిస్తూ పిడికిట తలంబ్రాల పెండ్లికూతురు కొంత పెడమరలి నవ్వేని పెండ్లికూతురు అంటూ వాళ్ల కళ్యాణ వేడుకను కళ్లకు కట్టించాడు. తిరుమలలో అన్నమయ్య పదార్చన ఇలా సాగుతూ ఉంటే ఇంటి దగ్గర తన ఒక్కగానొక్క కొడుకు అలా ఏ జాడా తెలియకుండా పోవడంతో అతడి తల్లి లక్కమాంబ కొడుకుపై దిగులుతో మంచం పట్టింది. ఆమెను తీసుకుని మనశ్శాంతి కోసం యాత్రలకు బయలుదేరిన నారాయణసూరి అన్నమయ్య తిరుమలలో ఉన్నాడని విని అక్కడికి చేరుకున్నాడు. అక్కడ సంకీర్తనలు పాడుకుంటున్న అన్నమయ్యను చూసి ఇంటికి రమ్మని బ్రతిమిలాడింది లక్కమాంబ. తల్లి ప్రేమకు కట్టుబడి తాళ్లపాకకు తిరిగి వచ్చిన అన్నమయ్య హరినామ సంకీర్తనలతోనే కాలం గడుపుతూ వైరాగ్యంలో మునిగి తేలేవాడు. పెళ్లి చేస్తే అయినా అతడిలో మార్పు వస్తుందని తలచిన అతడి తల్లిదండ్రులు ప్రక్క గ్రామానికి చెందిన తమ మేనకోడళ్లైన తిమ్మక్క మరి అక్కలమ్మలను ఇచ్చి ఘనంగా అన్నమయ్యకు వివాహం చేశారు. అంతవరకు మధురగానంతో తనను పరవశింపజేసిన అన్నమయ్య వివాహంలో పాల్గొనడానికి వెంకటాచలపతి వైకుంఠం నుంచి దిగివచ్చి స్వయంగా తన భుజాలపై అతడి పెళ్లిపల్లకీని కూడా మోశాడు. వివాహం తరువాత అన్నమయ్య తన ఇద్దరు భార్యలతో కలిసి తిరుమల చేరుకుని అక్కడే నివాసం ఏర్పరచుకుని శ్రీనివాసుని సంకీర్తనా సముద్రంలో మునిగిపోయాడు. ప్రతిరోజూ ఒక క్రొత్త సంకీర్తనను బాణీ కట్టి పాడుతూ వెంకటేశ్వర స్వామిని అర్చించేవాడు. అన్నమయ్య పదకవితలను గురించి విని స్వయంగా పాడించుకున్న ఆనాటి ప్రభువు సాళ్వ నరసింగ రాయలు అతడిని తన ఆస్థాన గాయకుడిగా నియమించి అతడికి విలాసవంతమైన వసతి సౌకర్యాలు కలుగజేశాడు. అనంతరం శృంగార సాహితీ పుష్పాలతో తనను మరి తన రాణిని కూడా సంకీర్తించమని అడిగాడు. సాళ్వరాజు కోరికను తిరస్కరిస్తూ అన్నమయ్య శ్రీహరిని కీర్తించిన నోటితో వేరెవ్వరినీ కీర్తించను అని తేల్చి చెప్పాడు. దానికి కోపగించుకున్న సాళ్వరాజు అతడిని సంకెళ్లతో బంధించి చెరసాలలో వేయించాడు. అదంతా శ్రీహరి లీల అని గ్రహించిన అన్నమయ్య ఫాలనేత్రాల ప్రభల విద్యుల్లత కేళీ విహార లక్ష్మీనారసింహ అంటూ కీర్తించగానే అతడి సంకెళ్లు వాటంతటా అవే తెగి చెరసాల తలుపులు తెరుచుకున్నాయి. విషయం తెలుసుకున్న సాళ్వ ప్రభువు వెంటనే అక్కడికి వచ్చి అన్నమయ్య పాదాలపై పడి తనను క్షమించమని వేడుకున్నాడు. ఈ సంఘటనతో అన్నమయ్యలోని ప్రాపంచిక వాసనలన్నీ నశించి తన జన్మ కర్తవ్యంతో కూడిన ఆధ్యాత్మిక ద్వారాలు తెరుచుకున్నాయి. వెంటనే అతడు సాళ్వరాయలు యొక్క రాచకొలువును వీడి తన భార్యలతో కలిసి కట్టుబట్టలతో తీర్థయాత్రలకు బయలుదేరాడు. వారు ముందుగా తమ ఊరిలోని చెన్నకేశవుని అర్చించి మార్గమధ్యంలో నెందలూరు సౌమ్యనాథుని, ఒంటిమిట్ట రఘురాముని, కడప వెంకటరమణుని, చాగలమర్రి చెన్నకేశవుని దర్శించుకున్నారు. తరువాత నవనారసింహ క్షేత్రం అయిన అహోబిలం చేరుకుని శ్రీలక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకుని ఆనందించారు.
క్షేత్రాన్ని, తీర్థాన్ని మరి దైవాన్ని తన కీర్తనలతో స్తుతించిన అన్నమయ్య అహోబిల మఠ స్థాపనాచార్యుడైన ఆదివన్ శటగోపయతుల వద్ద సకల వైష్ణవాగమాలను అధ్యయనం చేశారు. అతని బోధనల ద్వారా పరబ్రహ్మస్వరూపాన్ని అర్చించే దివ్యయోగంలో కుల విచక్షణ వంటి అడ్డుగోడలను కూలగొట్టాలని అవగతం చేసుకున్నారు. మనుషులంతా సమానమే అంటూ ఆనాటి సమాజంలో వ్రేళ్లూనుకుని ఉన్న కుల వ్యవస్థను, అంటరానితనాన్ని మరి జాతి వైషమ్యాలను నిరసించాడు. తన సాహిత్యంతో వాటిపై ధ్వజమెత్తుతూ ఆరు వందలు సంవత్సరాలు క్రితమే అనేక సంకీర్తనలను రచించారు. బ్రహ్మమొక్కటే, పరబ్రహ్మమొక్కటే అంటూ ప్రజలను చైతన్యపరుస్తూ జాతివైషమ్యాల పట్ల వారిలో ఉన్న భేదభావాలను తొలగించారు. హరినామమే కడు ఆనందకరము, వినరో భాగ్యము విష్ణు కథ, కట్టెదరా వైకుంఠము కాణాచైన కొండ, దేహమిది ఒకటే, దేవుడ నీవొకడే అంటూ జగతిని జాగృతం చేస్తూ ప్రజలను జ్ఞాన మార్గంలో నడిపించాడు. సాధారణ భాషలో రచించబడిన అన్నమయ్య పాటలు తెలుగు సంస్కృతిలో ఒక భాగమై జనాల నోళ్లలో నాటుకుని పోయాయి. ఆ సమయంలోనే ప్రప్రథమ కర్ణాటక సంగీత విద్వాంసులు అయిన పురందర దాసు తిరుమలను దర్శించుకున్నారు. ఇద్దరూ భక్తశ్రేష్ఠులు, విష్ణుసేవా తత్పరులు మరి సంగీత కళానిధులు కావడంతో ఒకరినొకరు ఆదరంతో మన్నించుకున్నారు. మీ సంకీర్తనలు పరమ మంత్రాలు. వీటిని వింటే చాలు పాపం పటాపంచలవుతుంది. మీరు సాక్షాత్తు వెంకటపతి అవతారమే అని పురందరదాసు అన్నమయ్యను ప్రశంసించగా, సంధ్య వార్చుకోవడానికి సాక్షాత్తు విఠలునితోనే నీళ్లు తెప్పించుకున్న భాగ్యశాలి మీరు. మీ పాటలు కర్ణాటక సంగీతానికే తొలి పాఠాలు కనుక మిమ్మల్ని చూస్తే పాండురంగని దర్శించుకున్నట్లే అని అన్నమాచార్యులు అన్నారు. ఇలా తుమ్మెద పాటలు, గొబ్బిళ్ల పాటలు, శృంగార గీతాలు, ఆధ్యాత్మిక పదాలు వంటి అనేక రకాలైన శైలిలో పాటలు పాడుతూ తన సాహితీశక్తితో ప్రజలను చైతన్యపరుస్తోన్న అన్నమయ్య కీర్తనలు నలు దిక్కులకు వ్యాపించడం చూసి అసూయాపరులైన కొందరు పెద్దలు అతడి తాళపత్ర గ్రంథాలను అగ్నికి ఆహుతి చేశారు. అది తెలిసిన అన్నమయ్య అగ్నిదేవుడిని ప్రార్థించగా అతడు ప్రత్యక్షమై మంటల్లో కాలిపోయిన అతడి సాహితీ సంపదను సజీవంగా అతడికి అందించాడు. అన్నమయ్య సంకీర్తనలకు భవిష్యత్తులో మళ్లీ ఇలాంటి దురవస్థ కలుగకూడదన్న సంకల్పంతో సాళ్వ నరసింగరాయలు వాటిని రాగిరేకులపై లిఖింపజేసి భద్రపరచాడు. ఈ సంఘటన అన్నమయ్య జీవితంలోని మలిదశకు చెందిన వైరాగ్య ద్వారాలను తెరిచింది. జీవితం అన్నది అంతేలేని నాటకరంగం అన్న సత్యాన్ని తెలుసుకుని నానాటి బ్రతుకు నాటకము కానక కన్నది కైవల్యము అంటూ తన జన్మ లక్ష్యం నెరవేరిందని తలచాడు. అలా తన తొంభై ఆరువ ఏట అన్నమయ్య తన సాహితీ సంపదనంతా శ్రీనివాసుని పాదాల చెంత ఉంచి అంతర్యామి అలసితి శైలసితి ఇంతటని అంటూ ఆ దేవదేవుని పాదాలపై విదే జొచ్చితిని వ్రాలిపోయాడు.
దశాబ్దాల పాటు తన సంకీర్తనలతో తెలుగువారిని అలరించిన ఆ పద కవిత పితామహుడి ఆత్మ అందరూ చూస్తుండగానే జ్యోతిలా మారి శ్రీనివాసుడి అంతరాత్మలో కలిసిపోయింది. బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తాకిన పాదము, ముద్దుగారే యశోద, ముంగిట ముత్తెము వీడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడు, క్షీరాబ్ధి కన్యకకు శ్రీమహాలక్ష్మికిని, నీరజాలయకును నీరాజనం, అలరు చంచలమైన ఆత్మలందుండ, నీ అలవాటు చేసి నీ ఉయ్యాల, జో అచ్యుతానంద జో జో ముకుంద, లాలి పరమానంద రామ గోవింద అంటూ తన సంకీర్తనలతో రసజ్ఞుల హృదయాలపై నర్తించిన పదకవిత పితామహుడు శ్రీ తాళ్లపాక అన్నమాచార్యులు గతించి శతాబ్దాలు గడిచిపోయినా ఈనాటికి అవి మన మనస్సులలో సజీవంగా నిలిచి ఉన్నాయి. తెలుగు సాహిత్యానికి ఆభరణంగా నిలిచిన అన్నమయ్య యొక్క సంగీత పదసంపదతో ప్రజలలో వెంకటేశ్వరుని మధుర భక్తిని, శరణాగతిని ప్రోత్సహించడానికి తిరుమల తిరుపతి దేవస్థానం వారిచే అన్నమాచార్య ప్రాజెక్ట్ స్థాపించబడింది. ఈ ప్రాజెక్ట్ సంగీతం, పరిశోధన, ప్రచురణ, రికార్డింగ్ విభాగాల ద్వారా యువ కళాకారులకు తన ప్రోత్సాహాన్ని అందిస్తోంది.